జిందాబాద్. Congress party జిందాబాద్. Congress party జిందాబాద్. Congress party జిందాబాద్. ఆల్సిన నాయకత్వం వర్ధిల్లాలి. ఆల్సిన నాయకత్వం వర్ధిల్లాలి. ఆల్సిన నాయకత్వం.
మండల కేంద్రంలో ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా నా యొక్క శుభాభివందనములు. అలాగే ఏదైతే ఉందో ఆ రోజు బ్రిటిష్ వారి పరిపాలనలో, బ్రిటిష్ వారి పాలన నుంచి ఎట్లా స్వతంత్రం కోసం కాంగ్రెస్ పార్టీ ఎంతో పోరాడింది. ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చిన నుంచి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పేదల కోసం కూడుగుడ్డ నినాదంతో ప్రతి ఒక్కళ్ళకు స్వతంత్రం వచ్చేటట్టు, ప్రతి ఒక్క పేదవారికి లాభం జరిగేటట్టు చేసిందని చెప్పక తప్పదు. ఏదైతే ఇప్పుడు మొన్నటికి మొన్న ఏదే తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ నాలుగు లక్షల నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ ప్రజల ఆకాంక్షను తీర్చినటువంటి సోనియా గాంధీకి, సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అమరులను త- చావులు తట్టుకోలేక చూసి తెలంగాణ ఇచ్చిన తల్లి కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. అలాగే ఈరోజు ఏదైతే ఆరు గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారంటీలను సోనియా గాంధీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలను ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము ప్రవేశపెట్టి ప్రతి విలేజ్లో ఇరవై ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి అలాగే ఆరు తారీఖు దాకా ప్రతి ఒక్కరి యొక్క గ్యారంటీలను సద్వినియోగం చేసుకొని ప్రజలందరూ కూడా అవకాశం తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.
కరెంటు వినియోగదారులకు విజ్ఞప్తి, ఈ రోజు మీ గ్రామంలో కరెంటు బిల్లులు వసూలు చేయబడుతున్నవి. అందరూ వెంటనే కరెంటు బిల్లులు చెల్లించగలరు. గడువు తేదీ దాటిన యెడల ఎటువంటి హెచ్చరిక లేకుండా మీ కరెంటు కనెక్షన్ తొలగించబడును మరియు తిరిగి డెబ్బై ఐదు రూపాయల పెనాల్టీతో కరెంటు బిల్లు వసూలు చేయబడును.
ఏదైతే ఉందో ఇన్ని సమస్యలు మనకు ఉండడానికి కారణం ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ అని చెప్పక తప్పదు. వేలకు వేలు, లక్షలకు లక్షలు అప్లికేషన్లు ఉంటున్నాయి కారణం కాబట్టి వీళ్ళు ఇన్ని రోజుల నుంచి రేషన్ కార్డులు కానీ ఏదో పింఛన్లు కానీ ఇయ్యలేరు.
పాత బాకీలు ఉన్నవారు ఈ రోజు కరెంటు బిల్లు కట్టని యెడల మీ సర్వీసులు తొలగించబడును మరియు కేసులు కూడా నమోదు చేయబడును.
అందుకోసమే మనకు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా కాంగ్రెస్ పార్టీ కానీ మండల నాయకత్వం కానీ పోతుంది.
కావున అందరూ వెంటనే కరెంటు బిల్లులు చెల్లించగలరు.
కాబట్టి ఎవ్వరు కూడా చింత చెందకుండా నిదానంగా ప్రతి ఒక్కరు అప్లికేషన్లు పెట్టుకుని ఒక ఆ, ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన, మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఇట్లు విద్యుత్ శాఖ. ఒక ముఖ్య గమనిక.
జై హింద్, జై కాంగ్రెస్.
సమస్త గ్రామ.